జోన్ త్రీలో ప్రధానమైన రోడ్లన్నీ కూడా చాలా పాతపడ్డాయి. ఎందుకంటే ఇక్కడ డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఎక్కువ, అలాగే వెహికల్స్ ఎక్కువ, అలాగే మేజర్గా ఏంటంటే ఇక్కడ పోర్టు కూడా ఉంది కాబట్టి రోడ్స్ అన్నీ కూడా బాగా పాడాయి. అందుకనే మూడు కోట్లు సుమారు బడ్జెట్ని వీటికి కేటాయించి పదకొండు రోడ్లని శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు రెండు రోడ్లు ఈరోజు ఇమీడియట్గా ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఈరోజు రాత్రి నుంచే పనులు ప్రారంభం చేసి ప్రజలకు అసౌకర్యం లేకుండా త్వరితగతిగా ఒక మూడు నాలుగు రోజుల్లోనే ఈ రోడ్స్ని కంప్లీట్ చేసే విధంగా ప్రాజెక్ట్ని టేకప్ చేయడం జరిగింది. అలాగనే మేము ముఖ్యంగా ఏదైతే ఎక్కడైతే విశా పోర్ట్ ట్రస్ట్లు ఉంటాయో అక్కడ Indian Roads Congress norms and regulations ప్రకారంగా కూడా రోడ్స్ లేఅవుట్ చేయవలసి వస్తుంది. అది పోర్ట్ ట్రస్ట్ వాళ్ళు ఆ బాధ్యత వహించాలి. అలాగనే ఏదైతే డొమెస్టిక్ రోడ్స్ ఉన్నాయో ఆ రోడ్స్ అన్నీ కూడా ఆ heavy duty vehicles, especially port vehicles అన్నీ కూడా ఆపి ప్రజలకు అసౌకర్యం కలిగించుకుంటే బాగుంటుంది. ఇది మేము టేకప్ చేస్తాము. అలాగే పోర్ట్ చైర్మన్ కూడా విజ్ఞప్తి చేస్తాం ఏంటంటే ఈ మీడియా ద్వారా కూడా ఏదైతే ఈ స్కూల్స్, కాలేజెస్, ముఖ్యంగా ఇది పాత బస్తీ, ఈ రోడ్డు అన్నీ కూడా ఎక్కువగా జనమయమై ఉంటాయో ఈ రోడ్స్లోనేమో ఆ వెహికల్స్ తిరగకుండా చూడవలసిన బాధ్యత పోర్ట్ చైర్మన్ ఉందని చెప్పేసి వారికి మరీ మరీ చెప్తున్నాం.